ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా ఎలా ఉన్నారు? బాబా గారి దయ వలన అందరూ కూడా ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరు ఏవైతే కోరికలు కోరుతారో వాటన్నింటినీ బాబా తీర్చేలా చెయ్యమని మీ తరపున బాబా గారిని నేను కూడా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నా అండి. ఇక మన వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్టయితే సాయి బంధువులందరికీ కూడా షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు బాబా గారు ఏమంటున్నారంటే, బిడ్డ నీకొక మ్యాజికల్ నెంబర్ని పరిచయం చేయబోతున్నా బిడ్డ. నాకెంతో ఇష్టమైన నా బిడ్డ కోసం నేను ఏరి కోరి ఈ నెంబర్ని తీసుకొచ్చానమ్మా. ఈ నెంబర్ని ఒక్కసారి చూడటం కానీ తాకటం కానీ చేసావంటే అక్షరాల 50 లక్షలు నీ అకౌంట్లో కన్నది ఈ మ్యాజికల్ డే రాత్రి గడిచి మరుసటి రోజు సూర్యోదయం అయ్యేలోపు 50 లక్షలు నీ అకౌంట్లోకి పడతాయి బిడ్డ. నువ్వు ఏ కోరిక కోరితే ఆ కోరిక ఖచ్చితంగా జరిగి తీరుతుంది. నువ్వు ఏది అనుకుంటే అది 100కి 1000% జరిగి తీరుతుంది బిడ్డ. ఇది ముఖ్యంగా ప్రత్యేకంగా నా బిడ్డల కోసం నేను తీసుకొచ్చాను ఈ మ్యాజికల్ నెంబర్. ఈ అవకాశాన్ని అస్సలు వదులుకోకు బిడ్డ. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ అవకాశాన్ని వదులుకోకు. ఒకవేళ వదులుకున్నావు అంటే నిర్లక్ష్యంతోనో లేదా ఏమరపాటుతోనో వదులుకున్నావు అంటే తర్వాత చాలా బాధపడాల్సి వస్తుంది. కాబట్టి బిడ్డ జాగ్రత్తగా ఈ మ్యాజికల్ నెంబర్ గురించి ఖచ్చితంగా తెలుసుకో అంటూ బాబాగారు అయితే ఈరోజు ఒక మ్యాజికల్ నెంబర్ని మనందరికీ కూడా ఇవ్వబోతున్నారండి. మరి ఈ మ్యాజికల్ నెంబరు ఏంటో ఈరోజు మనం ఈ వీడియోలో అయితే ఖచ్చితంగా తెలుసుకునే తీరుదాం. ఇక మనకు తెలిసినటువంటి ఒక గురూజీ అండి. మానవ జీవితంలో ప్రతిరోజు కూడా దినదిన గండంగానే జరుగుతూ ఉంటుంది. మనం నిద్ర లేచిన వేళ సరిగ్గా లేకపోతే ఆ రోజంతా ఏదో ఒకలాగా గండాల మీద గండాలు ఎదుర్కోవాల్సి వస్తుంది, కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది, బాధలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇలాంటివంటన్నింటికీ కూడా శాశ్వతంగా పరిహారం చూపిస్తారండి ఇక్కడ ఉన్న గురూజీ గారు. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి, ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు. వీరి మొబైల్ నెంబర్ 9666987222. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా చిటికలో పరిష్కరించి ఇచ్చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా ఒక రకంగా చెప్పాలంటే స్త్రీ పురుష వశీకరణ అని కూడా చెప్పచ్చండి. నమ్మకంతో ఒక్కసారి స్క్రీన్ మీద కనబడుతున్నటువంటి నెంబర్కి గురూజీ సీతారామరాజుకి కాల్ చేసి చూడండి.
బిడ్డ, ఒక అద్భుతమైన మ్యాజిక్ నెంబర్ని ఈరోజు నీకు ఇవ్వబోతున్నా బిడ్డ. అది కూడా ఇలాంటి అద్భుతమైన రోజు అంటే శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు, రేపు సోమవారం రోజు 26వ తారీఖు ఈ మ్యాజిక్ నెంబర్ని ఒక్కసారి చూసి తాకావు అంటే నీ దశ తిరిగిపోయినట్టే బిడ్డ. ఇక నీకు అస్సలు తిరుగంటూ ఉండనే ఉండదు. ఇక నువ్వు వెనక్కి చూసుకోవాల్సిన అవసరమే ఉండదు. ఒక్కసారి ఈ నెంబర్ని తాకినా, విన్నా, చూసినా నీ జీవితం ఎంతో ఉన్నత స్థితికి ఎదిగిపోతుంది బిడ్డ. నీకు ఎన్నాళ్ళుగానో మనసులో తీరని కోరికంటూ ఉంటే కూడా అది ఎంత పెద్ద కోరికైనా సరే ఈరోజు ఈ ఒక్క రోజుతో ఆ కోరిక నీకు తీరబోతుంది బిడ్డ. నువ్వు ఒక మంచి ఉద్యోగం కోరుకుంటున్నావు, మంచి జీతం ఇచ్చే ఉద్యోగం కోరుకుంటున్నావు, మంచి కంపెనీలో జీతం కోరుకుంటున్నావు. అది ఒక కల నీకు. అంటే నువ్వు ఆ ఉద్యోగానికి వెళ్ళటానికి ఎంతో ప్రయత్నిస్తూ ఉంటావు. అర్హతలన్నీ కూడా నీకు ఉంటాయి. ఆ ఉద్యోగానికి కావలసిన అర్హతలన్నీ నీకు ఉంటాయి. కానీ ఏదో ఒక అడ్డంకు అన్నది నీకు అడ్డపడి ఆ ఉద్యోగం నీకు రాకుండా చేస్తూ ఉంటుంది. ఇక నీకు రావాల్సిన డబ్బులు ఎప్పటికప్పుడు వాయిదా పడుతూనే ఉంటాయి. వాళ్ళు కూడా రేపిస్తాం, ఎల్లుండిస్తాం, ఇలా ఇంకేంటి ఈరోజు రేపు అయిపోతుంది, రేపిచ్చేస్తాం అన్న వాళ్ళు కూడా ఇవ్వకుండా వెనక్కి వెళ్ళిపోతూ ఉంటాయి. అలా నీకు రావాల్సిన డబ్బు ఉన్నా, లేదా నీ పిల్లలకు ఒక మంచి సంబంధం కావాలని ఎదురు చూస్తూ ఉన్నా, లేదా నీ జీవితంలో నాకు ఒక మంచి పెద్ద బంగ్లా కట్టాలి, నేను ఒక మంచి కారు కొనాలి, మంచి ల్యాండ్ కొనాలి, ల్యాండ్స్ కొనాలి, లేదా నాకు కావాల్సినవి అన్నీ ఇలా కావాలి, నా జీవితం ఇలా ఉండాలి, ఒంటి నిండా బంగారు వేసుకోవాలి, ఇలా ప్రతి ఒక్క మనిషికి చాలా కోరికలు అనేవి ఉంటాయి బిడ్డ. వాటన్నింటినీ తీర్చుకునే రోజు అద్భుతమైన రోజు ఈ మ్యాజిక్ నెంబర్ ఉన్న ఈరోజు. చాలా చాలా అద్భుతమైన రోజు బిడ్డ. ఈ అవకాశాన్ని తప్పించుకున్నావు, వదులుకున్నావు, చేజార్చుకున్నావు అంటే నువ్వు చాలా బాధపడాల్సి వస్తుంది. ఎందుకంటే ఎప్పటికో కానీ ఇలాంటి అంకె కలయిక అన్నది రావటం జరగదు. కాబట్టి ఏమాత్రం నిర్లక్ష్యం చెయ్యకమ్మా. నీ ఎంత పెద్ద కోరికైనా కూడా ఈరోజు కోరుకున్నావంటే ఈరోజు రాత్రి గడిచి మరుసటి రోజు సూర్యోదయం లోపు నీ కోరిక ఖచ్చితంగా జరిగి తీరుతుంది బిడ్డ. నీ తండ్రి మీద, నీ సాయి తండ్రి మీద ఏమాత్రం నమ్మకం ఉన్నా నువ్వు నేను చెప్పేది ప్రతి ఒక్క మాట జాగ్రత్తగా విను.
అంటూ ఈరోజు బాబాగారైతే చాలా నమ్మకంగా చెప్తున్నారండి. అంత మ్యాజిక్ ఈ రోజుకి ఏముంది? అంత మ్యాజికల్ నెంబరు ఏంటి? ఈ మ్యాజికల్ నెంబర్ వల్ల మన లైఫ్లో ఏం జరుగుతుంది? ఈ మ్యాజికల్ నెంబర్ వల్ల మనకు అంత అద్భుతం ఎలా జరుగుతుంది అన్నది ఈరోజు బాబాగారి మాటల్లోనే మనమైతే ఈరోజు తెలుసుకుందామండి. బిడ్డ, రేపే శ్రావణ సోమవారం, అది కూడా శ్రీకృష్ణ జన్మాష్టమి, శ్రీకృష్ణ భగవానుని జన్మాష్టమి రేపు. అంతేకాకుండా ఈరోజు 26వ తారీఖు, 8వ నెల, 2024వ సంవత్సరం. ఈ అంకెలు ఎటు నుంచి ఎటు కూడినా కూడా 8 8 8 అనే వస్తాయి బిడ్డ. ఈ 3 ఎనిమిదిల కలయిక అనేది నీ జీవితంలో ఒక అద్భుతాన్ని అయితే సృష్టిస్తుంది, చాలా అద్భుతాన్ని చేస్తుంది. నువ్వు కన్న కలలన్నింటినీ కూడా నిజం చేసే సంఖ్య ఇదైతే, నిజం చేసే రోజు ఈ రోజైతే. కాబట్టి ఈ రోజును ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు వదులుకోకు. ఎటు నుంచి ఎటు చూసినా కూడా 8 అనే వస్తుంది బిడ్డ. 26 అంటే 2 6 కలిపితే 8, 8వ నెల 2024. 2 2 కలిపితే 4, 4 4 కలిపితే 8. ఎటు చూసినా 8 8 8. ఈ 3 ఎనిమిదుల కలయిక అన్నది నీ జీవితాన్ని మార్చేస్తుంది. నీ జీవితం ఎంతో ఉన్నతానికి ఎదిగేటట్టు చేస్తుంది. ఇక ఈరోజు నువ్వు ఏం చెయ్యాలి అంటే, ఉదయాన్నే 8 గంటల 8 నిమిషాల దగ్గర నీకున్న ఒక తీరని కోరిక అంటూ ఏదైనా ఉంది అనుకుంటే అది ఇంకా ఎప్పుడూ తీరదేమో అన్న ఆశ కూడా నువ్వు వదిలేసి ఉంటావు. అలాంటి కోరిక ఏదైతే ఉందో ఆ కోరికను అంటే ఈ 26వ తారీఖు ఉదయాన్నే 8 గంటల 8 నిమిషాలకు నీ కోరిక ఏదైతే ఉందో, ఒక తెల్ల కాగితం మీద నీ కోరిక ఏదైతే ఉందో ఆ కోరికను 8 సార్లు రాసుకోబిడ్డ. అంటే నాకు ఈ ఉద్యోగం వచ్చింది, వస్తుంది కాదు, రావాలి కాదు, వస్తుంది. నాకు ఈ ఉద్యోగం, నేను కోరుకున్న ఉద్యోగం, నేను కలల కన్న ఉద్యోగం వచ్చింది. ఇక నాకు రావాల్సిన డబ్బు నాకు అందింది. నా బ్యాంక్ అకౌంట్లో 50 లక్షలు నాకు పడింది. ఇలా నా పిల్లలు మంచి సంబంధాలు కుదిరాయి, వాళ్ళ జీవితాలు చాలా బాగున్నాయి. ఇలా నేను ఇల్లు కొన్నాను, నేను బంగారం కొన్నాను, నాకు అందరూ చాలా మర్యాద ఇస్తున్నారు, నేను సంఘంలో చాలా ఎదిగాను, చాలా అంటే పేరు ప్రతిష్టలు అవి సంపాదించుకున్నాను. ఇలా సంపాదించుకోవాలి, చెయ్యాలి, రావాలి కాదు బిడ్డ. వచ్చింది, చేశాను, నాకు అన్నీ వచ్చేసాయి అన్నట్టు జరిగినట్టు పేపర్ మీద రాయాలి. నాకు ఉద్యోగం వచ్చింది, నాకు డబ్బు అందింది, ఇలా ఒక్క కోరిక మాత్రమే రాయాలి బిడ్డ. ఆ ఒక్క కోరికను 8 సార్లు రాయాలి. ఇలా 8 సార్లు రాశాక వెనుక వైపు తిప్పేశాక ఆ వెనుక వైపు 3 ఎనిమిదిలు అంటే 8 8 8, ఈ 3 ఎనిమిదుల సంఖ్య ఏదైతే ఉందో దాన్ని 8 సార్లు రాయాలి బిడ్డ. ఇలా రాసుకున్నాక ఆ కాగితం మీద 8 బియ్యపు గింజలు పెట్టాలి. 8 బియ్యపు గింజలు పెట్టాక ఆ కాగితాన్ని తీసుకు వెళ్ళి పూజా మందిరంలో నీ ఇష్టదైవం ముందు పెట్టు. లేదా ఈ శ్రీకృష్ణాష్టమి కాబట్టి ఈరోజు శ్రీకృష్ణుడి పాదాల వద్ద ఉంచు. లేదా నీ సాయి, నీకెంతో ఇష్టమైన నీ సాయి తండ్రి ఫోటో ముందు కూడా ఈ పేపర్ని ఉంచు. ఉంచి నీ మనసులో కోరిక ఏదైతే ఉందో అది తీర్చమని బలంగా సంకల్పమైతే చేసుకో బిడ్డ. నువ్వు అలా పెట్టి ఆ దైవం ముందు నీ కోరిక చెప్పుకొని తీర్చమని అడుగుతున్నప్పుడు కళ్ళు మూసుకుని ఒక్కసారి ఈ మ్యాజిక్ నెంబర్ని, ఆ 888 నెంబర్ని కళ్ళ ముందు ఊహించుకుని తలుచుకొని నీ మనసులో ఇలా నువ్వు ఊహించుకో బిడ్డ. అంటే నువ్వు కారు కొన్నట్టు, నీకు ఉద్యోగం వచ్చినట్టు, నువ్వు సమాజంలో ఎంతో ఎదిగినట్టు, అందరూ నీకు రెస్పెక్ట్ ఇస్తున్నట్టు, అలా అన్నీ నువ్వు అనుకున్నవన్నీ జరిగితే, నీ కోరికలన్నీ తీరిపోతే నువ్వు ఎంత సంతోషంగా ఉంటావు అన్నది మనసులో ఒక్కసారి ఊహించుకో బిడ్డ. నువ్వలా ఊహించుకోవటం వలన సకారాత్మక శక్తి అన్నది పనిచేసి నీ కోరిక తీరేటట్టు చేస్తుంది ఈరోజు. ఇక ఉదయం 8:08 ఇలా రాయటం ఎవరైనా ఒకవేళ చెయ్యలేకపోతే ఆ సమయంలో ఒకవేళ మర్చిపోయో ఎటైనా వెళ్ళో చెయ్యలేని స్థితి ఉంటే రాత్రిపూట 8:08 కూడా ఇప్పుడు నేను చెప్పినట్టు అలా చేసుకోవచ్చు బిడ్డ. అప్పుడు కూడా ఇప్పుడు నేను ఎలా చెప్పానో అలా తెల్ల కాగితం మీద మీ కోరిక ఏదైతే ఉందో అది 8 సార్లు రాసుకుని వెనక వైపు 8 8 అంటూ 3 ఎనిమిదుల్ని 8 సార్లు రాసుకొని బియ్యపు గింజలు పెట్టి ఇష్టదైవం ముందు పెట్టి మీ కోరిక చెప్పుకోవచ్చు. ఇలా చెప్తే నీ జీవితంలో ఒక అద్భుతాన్నైతే నువ్వు చూస్తావు బిడ్డ. చాలా చాలా అద్భుతమైన రోజు ఈ 888 కలిసిన అద్భుతమైన రోజు ఈ మ్యాజిక్ డే, మ్యాజికల్ డే.
కాబట్టి ఈ రోజును ఎట్టి పరిస్థితుల్లోనూ అస్సలు వదులుకోకు బిడ్డ. జాగ్రత్తగా నేను చెప్పినట్టు చేసుకో. నీ జీవితం అయితే బంగారమయమైపోతుంది. నీ జీవితం ఎంతో ఉన్నత స్థితికి ఎదుగుతుంది అంటూ ఈరోజు బాబాగారు అయితే చెప్తున్నారండి. మరి ప్రతి ఒక్కరూ కూడా ఈ మ్యాజికల్ డే ఏదైతే ఉందో 888, ఈ మ్యాజికల్ డేని ఉపయోగించుకుని మీ కోరికలు, తీరని కోరికలు ఏవైతే ఉన్నాయో అవి తీర్చుకుంటారని ఆశిస్తూ రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.